Hi, welcome to boss buzz Telugu. ఈ బ్యాటరీ ఇది పెట్టాడు కదా, ఈ ఎమోషనల్ బ్యాటరీ అంటే ఎమోషనల్ అంటే ఇక్కడ ఏడుపులు అలాంటి సీన్లు వెళ్తూ ఉంటాయి ఎమోషన్స్. ఇప్పుడు మూడు ఆప్షన్స్ ఇచ్చి నువ్వు అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే మరి పాపం బాధ వేస్తుంది, వేయకపోయినా వేసినట్టు నటించాల్సి వస్తుంది. టూ టైప్స్ ఉంటారు పర్సన్స్, అందరూ ఒకేలా ఉంటారు కదా. కామెంట్ చేయడం కాదు కానీ ఈ ప్రియా సంజన విషయంలో పరిగెత్తుకుని వెళ్ళి సంజన హ్యాండ్ వేయగానే వెనకాల ప్రియ చేయడంలో తర్వాత ప్రజల్లో బట్ బజర్ వెళ్ళింది. బజర్ వెళ్తే నేను కదా నొక్కింది, నేను నెగ్గానని ప్రియా వాదులాడుతూ మొదలెట్టింది. శ్రీజ అంటే సంజన గారు కదా చెయ్యి ముందు పెట్టింది కాబట్టి సంజన గారే ఎలక్ట్ అయ్యారంటే కాదు కాదు నేను నొక్కాను, నొక్కడం మెయిన్ అది ఇదని కన్ఫ్యూజ్ చేసి శ్రీజతోటి ప్రియా నెగ్గింది అని చెప్పిస్తుంది అన్నమాట. చెప్పించాక అయిపోయాక స్టేట్మెంట్ వెళ్ళిపోయాక నేను నెగ్గాను, నేను నొక్కాను, నా ఏంటది నొక్కాను కాదు, I mean నా కన్ఫ్యూజన్గా ఉంది, సన్ సంజనా గారేనే పంపు, నేను వెళ్ళను, నాకు వెళ్ళాలో మానాలో కూడా తెలియట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు అనేసి ఏడుతూ మొదలెడుతుంది అనమాట. శ్రీజ అంటే నేను స్టాండ్ తీసుకున్నాను, నువ్వే నెగ్గు, నువ్వు బజార్ నొక్కావు కాబట్టి నువ్వే నెగ్గావు, నేను బిగ్ బాస్ని అడిగాను ఆయన చెప్పలేదు కదా, నువ్వే బజార్ నొక్కావు కాబట్టి బజార్ నొక్కితేనే కరెక్ట్ అన్నారు కాబట్టి నేను నీకు నీ నీ పేరు చెప్పాను, నువ్వే వెళ్ళాలి అంటే కాదు కాదు సంజన గారిని వెళ్ళమను, నాకు వెళ్ళాలో వెళ్ళకూడదో ఏంటో ఏం ఏం చేయాలో కూడా తెలియట్లేదు నాకు అని ఓ ఏడ్చుకుంటా కూర్చుంటుంది. వాదార్పు కూడా అవుతాయి. మొత్తానికి ప్రియాని పంపుతారు, ఆవిడకి లెటర్ తీసుకుని వస్తే బ్యాటరీ డౌన్ అవుతుంది. ఇంకా సుమన్ శెట్టి గారు ఇంకా లాస్ట్లో సంజన గారు మిగులుతారు పది శాతం ఉండగా ఈ బ్యాటరీ. అయితే సుమన్ శెట్టి గారు పరి లైట్గా పరిగెడతారు, ఈ సంజన కూడా నడుచుకుంటే వెళ్తుంది. ఇంకా సుమన్ బజ నొక్కుతాడు. తర్వాత ఈ సంజన ఏడుస్తూ కూర్చుంటే మరి మీరు రావచ్చు కదండి, ఎందుకు పరిగెట్టుకుంటారా రాకుండా నడుచుకుంటూ వచ్చారు ఏడుస్తున్నారు అని అంటే, లేదులే నేనే కావాలని వదిలేసుకున్నాను, మీరు వెళ్ళండి అది ఇది అంటే సుమన్ శెట్టి వెళ్తాడు లోనికి. మీరు బ్యాటరీ పెంచుకోవాలంటే భరణి ద్వారా ఆ భరణిని ఓపెన్ చేయించి ఆ సీక్రెట్ని రివీల్ చేయించండి అని చెప్తే సుమన్ శెట్టి ఇలా చెప్తాడు అనమాట. ఇలా సార్ ఇలా అయింది, మరి మీ ఇష్టం, మరి ఏం చెప్తారు ఏంటి అంటే, సరే నేను ఏదో మంచి అకేషన్లో ఓపెన్ చేద్దాం అనుకున్నాను అంతే, ఒకళ్ళకి మంచి జరుగుతుంది అనుకుంటే ఓపెన్ చేయడంలో నాకేం ప్రాబ్లం లేదు అని ఓపెన్ చేసి ఇది మా మదరు అది ఇది అంటూ దాని గురించి తన ఎమోషనల్ స్టోరీని చెప్పుకుంటాడు అనమాట. అలా బాక్స్ రివీల్ అయింది. అది సంగతి. బాయ్.